హాయ్ అండి, నమస్తే. నేను మీ Lakshmi. Welcome back to Lucky Lakshmi Chethi Vantalu. ఈరోజు రెసిపీ వచ్చేసి అందరికీ చాలా చాలా ఇష్టమైన మిరపకాయ బజ్జీని చూపించబోతున్నాను. ఎస్పెషల్లీ రైనీ సీజన్లో కానీ లేదా వేడివేడిగా కారం కారంగా తినాలనిపిస్తున్నప్పుడు కానీ గుర్తొచ్చేది ఈ మిరపకాయ బజ్జీ కదా. పిండి అనేది ఈ విధంగా కలుపుకుంటే పర్ఫెక్ట్గా బజ్జీని వేసేయచ్చు. మరి ఎంతో నోరూరించి ఆనియన్ మసాలా బజ్జీని చూసేద్దాం రండి. దీనికోసం ముందుగా ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని అందులోకి జల్లించి తీసుకున్న ఒక కప్పు శనగపిండి, రెండు స్పూన్లు బియ్యం పిండి వేసుకోండి. నెక్స్ట్ ఇందులో హాఫ్ టీ స్పూన్ వాము, కొంచెం పసుపు, రుచికి తగినంత ఉప్పు, ఒక టీ స్పూన్ కారం వేసుకోండి. నెక్స్ట్ ఇందులోకి బాగా హీట్ చేసిన ఆయిల్ని రెండు టీ స్పూన్ల వరకు వేసి అంతా కలిసేలా మిక్స్ చేయండి. ఇప్పుడు ఇందులోకి కొద్ది కొద్దిగా వాటర్ని యాడ్ చేసుకుంటూ దోసపిండి మాదిరిగా కలుపుకోండి. ఒకేసారి ఎక్కువ వాటర్ పోసారంటే లూజ్ అయిపోతుంది. సో చూసి కొంచెం కొంచెంగా యాడ్ చేసుకుంటూ కలుపుకోండి. ఇలా కలుపుకున్న తర్వాత ఇందులోకి కొద్దిగా వంట సోడా యాడ్ చేసి అంతా కలిసేలా రెండు మూడు నిమిషాల పాటు బాగా బీట్ చేస్తూ కలుపుకోండి. ఈ పిండిలో వేలు ముంచి చెక్ చేస్తే కనుక ఈ థిక్నెస్తో ఉండాలి. అప్పుడు మనకి బజ్జీ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. ఇలా కలుపుకున్న పిండి పక్కన పెట్టేసేయండి. ఇప్పుడు బజ్జీ లోపల స్టఫింగ్ కోసం ఒక బౌల్లో ఉల్లిపాయ ముక్కలు, కొంచెం ఉప్పు, కొంచెం కారం, వేయించి పొడి చేసుకున్న కొంచెం జీలకర్ర పొడి, కొద్దిగా చాట్ మసాలా, సన్నగా తరిగిన రెండు స్పూన్లు కొత్తిమీర తరుగు, కొంచెం నిమ్మరసం వేసి ఒకసారి కలుపుకుంటే ఆనియన్ బజ్జీ కోసం స్టఫింగ్ రెడీ అయిపోతుంది. ఈ బౌల్ని కూడా పక్కన పెట్టేసేయండి. ఇప్పుడు మిర్చి లోపల స్టఫింగ్ కోసం ఒక బౌల్ తీసుకొని ఒకటిన్నర స్పూన్ దాకా వాము, హాఫ్ టీ స్పూన్ ఉప్పు, ఒకటిన్నర స్పూన్ శనగపిండి వేసి ఒకసారి మిక్స్ చేసి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు బజ్జీ మిర్చిని తీసుకొని ఒకసారి వాష్ చేసి తడేమి లేకుండా తుడిచి తీసుకోండి. ఈ మిర్చిని ఎడ్జిని కొంచెం కట్ చేసి మధ్యలో ఈ విధంగా నైఫ్తో కట్ చేసి ఇందులో ఏమన్నా గింజలు ఉంటే ఈ విధంగా సపరేట్ చేసుకోండి. ఇదే విధంగా మిగతా మిర్చిని కూడా రెడీగా పెట్టుకోండి. ఇప్పుడు ఇందులోకి రెడీ చేసి పెట్టుకున్న వాము శనగపిండి మిశ్రమాన్ని పావు టీ స్పూన్ దాకా స్టఫ్ చేసుకోండి. ఇదే విధంగా మిగతా మిర్చిని కూడా స్టఫ్ చేసి పెట్టుకోండి. ఇప్పుడు బాగా హీట్ చేసుకున్న ఆయిల్లో ఒక్కొక్క మిర్చిని తీసుకొని పిండిలో ఈ విధంగా డిప్ చేస్తూ పిండిలో నుంచి ఆయిల్లో వేసేటప్పుడు ఒక సైడ్కి లాగుతూ వేసుకోండి. అప్పుడు ఎక్స్ట్రా పిండి అనేది ఆయిల్లో పడకుండా ఉంటుంది. అలాగే మిర్చి అనేది చక్కగా లోపల వరకు వేగుతుంది. ఇలా ఆయిల్కి సరిపడా బజ్జీలను వేసుకొని మీడియం టు హై ఫ్లేమ్కి అడ్జస్ట్ చేసుకుంటూ రెండు వైపులా తిప్పుకుంటూ ఈవెన్గా ఫ్రై చేసుకోండి. మంచి గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోండి. ఇలా గోల్డెన్ కలర్ వచ్చాక ఒక ప్లేట్లోకి తీసుకోండి. ఇదే విధంగా మిగతా బజ్జీలన్నిటిని కూడా వేసుకోండి. చూడండి, ఇక్కడ నేను పదిహేను మిర్చిని తీసుకున్నాను. పిండి కానీ స్టఫింగ్ కానీ కరెక్ట్గా సరిపోయింది. దీన్ని బట్టి మీరు ఎక్కువ కావాలనుకుంటే ఎక్కువ, తక్కువ కావాలనుకుంటే తక్కువ తీసుకోవచ్చు. బజ్జీలన్నీ వేసిన తర్వాత బజ్జీ మధ్యలో ఈ విధంగా కట్ చేసి ఉల్లిపాయ మసాలా పెట్టి దీనిపైన వేయించి పెట్టుకున్న పల్లీలు కూడా వేసి సర్వ్ చేసుకుంటే చాలా చాలా బాగుంటాయి. అంతే అండి, పైన క్రిస్పీగా లోపల సాఫ్ట్గా ఉండే ఆనియన్ మసాలా బజ్జీ రెడీ అయిపోతుంది. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని సింపుల్ అండ్ టేస్టీ రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.